మేడ్చల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో మేడ్చల్ నగర గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ మండపాల నిర్వాహకుల సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ మండపాల నిర్వాహకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ హిందువుల ఐక్యమత్యం, భారతదేశంలో హిందూ బలాన్ని చూపుతున్న హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలిపారు. మేడ్చల్ పట్టణంలో సామూహిక వినాయక నిమజ్జనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ అధ్యక్షుడు పాతూరి సుధాకర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ సీఐ సత్యనారాయణలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గణేష్ నిమజ్జనాలను ఒకరోజు నిర్వహించుకుంటే బాగుంటుందని సూచించారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకున్న ఉత్సవ కమిటీ సభ్యులు తప్పనిసరిగా మండపాల వద్ద బస చేయాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గణేష్ మండపాల నిర్వాహకులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, నాయకులు సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మురళీధర్ గుప్తా, ప్రభాకర్ రెడ్డి, రామనగారి శ్రీనివాస్ గౌడ్, అమర మోహన్ రెడ్డి, ప్రేమ్ దాస్, భాస్కర్ యాదవ్, హేమలత రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకి అండ్ మన మేడ్చల్ మండల వాసులందరికీ కూడా, మేడ్చల్ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకి, ఆ, మండపాలు నిర్వహించే అధికారులందరికీ కూడా నమస్కారం. ఇన్స్పెక్టర్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఈ మీటింగ్కి మెయిన్గా మన
పట్టణంలో సామూహిక నిమజ్జనం గణేష్ ఉత్సవం సమితి లేదు. గత నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితిని కొద్దిమంది కార్యకర్తలు, హిందూ బంధువులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుండి కూడా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. హిందువులలో సంఘటితం రావడానికి, హిందువులలో చైతన్యం కలిగి సమాజానికి మంచి జరగాలని, దీని ద్వారా అన్ని గణేషులు కూడా ధార్మిక భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటట్లు ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి పనిచేస్తున్నది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా రేపు చేపట్టబోయే సామూహిక నిమజ్జనానికి గణేష్ మంటప నిర్వాహకులందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున అందరి మంటప అధ్యక్ష కార్యదర్శులకు, సభ్యుల సభ్యులకు మనవి చేస్తున్నాం.
ఈరోజు మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పూట గత నాలుగు సంవత్సరాల నుంచి వివిధ మేడ్చల్ నగరంలో అయితే మండపాలలో, ఈ కాలనీలలో, మరి బస్తీల్లో గణపతి మండపాలు పెట్టి పూజ చేసే వాళ్ళకి అందరికీ నిర్వాహకులకు ప్రతి మండపం నుంచి ఇద్దరిద్దరికి గత నాలుగు సంవత్సరాలుగా సన్మానం చేసే కార్యక్రమాన్ని మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి చేపట్టింది.
శ్రీనివాస్జీ, చిన్న శ్రీనివాస్జీ.
అందులో భాగంగానే కొనసాగి కొనసాగింపుగా ఈరోజు చేయడం జరిగింది. మరి దీనికి పెద్ద ఎత్తున జర భారీ ఎత్తున చేసే ఏర్పాట్లు చేశాము. ఈసారి గణేష్ ఉత్సవ సమితి కమిటీ చేసుకొని మరి ఈరోజు మేడ్చల్ అయిన దాదాపు అరవై వేల జనాభా ఉంటుంది. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో గణేష్ మండపాలను పెట్టి ప్రజలు భారీ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. మరి ఈ విధానాన్ని కొనసాగిస్తూ కొంత అయితే హైదరాబాద్తో పాటు ప్రతి దగ్గర సామూహిక నిమజ్జన కార్యక్రమం చేపడుతుంది. మేడ్చల్లో గిన సామూహిక నిమజ్జన చేయాలనే ఉద్దేశంతో గిన ఈ ఎజెండాతోటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చే చేయడం జరిగింది. సన్మానంతో పాటు మేడ్చల్ అయిన చాలా బ్రహ్మాండంగా ఏదైతే గణేష్ ఉత్సవ సమితి గణేష్ను పెట్టుకుంటున్నారో వారందరికీ సహకారం పోలీసులతో సహా పట్టణం అందరికీ చేస్తున్నాం. ఈ సందర్భంగా మేడ్చల్ నగర ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సమితి తర్వాత ఏదైతే మన సనాతన ధర్మం హిందుత్వంలో పూజా విధానం ఏదైతే ఉందో దాన్నే కొనసాగింపుగా మన గణపతి మండపాల్లో కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలుపుతూ, ఏదైతే దేవుని పూజ అవుతుందో పూజ అవడంతో ఒక గంట సేపు కనీసం భజన చేయడం, భక్తి సినిమాలు చూడడం అటువంటివి చేయాలి. ఈ సందర్భంగా తెలుపుతున్నాం. సామూహిక నిమజ్జనకి ఈరోజు అందరం కూర్చొని మండపాల నిర్వాహకులతో కలిసి సామూహిక నిర్ణయానికి తీసుకుంటామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం.